హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి పూర్తిగా. ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో ఇక్కడ పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ డిజైనే అనమాట. ఇది పూర్తిగా వర్క్ అనేది ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఏంటంటే ప్రతి ఫ్లవర్ కూడా మీరు అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఈ అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఫ్లవర్ మొత్తం మీకు అర్థమవుతుంది అసలు వర్క్ అనేది స్టార్టింగ్ ఫ్లవర్ నుంచి మొదలు పెట్టాలి. ఇప్పుడు చూడండి, ముందు ఫ్లవర్ అవుట్లైన్స్ అనేవి ఖచ్చితంగా ఒక నీట్నెస్ అనేది కావాలంటే ఇది ఫ్లవర్ అవుట్లైన్స్ అనేవి కుట్టాలన్నమాట. దాని తర్వాత వర్క్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది దారాలు అనేవి 5 5 10 దారాలు అనేవి ఈ హ్యాండ్ వర్క్ సూదిలో ఎక్కించుకోవాలి. ఎక్కించుకుని ఏం చేయాలి, స్టార్టింగ్ అనేది ఒక ఫ్లవర్ అనేది మీకు వేసి చూపిస్తున్నాను. ఈ రింగ్ నాట్స్ అనేవి దీనికి చాలా చాలా ఈ వర్కే లుక్ అనమాట. ఈ వర్క్ అనేది ఖచ్చితంగా మీరు రింగ్ నాట్స్తో నీట్గా ఒక్కొక్క రింగ్ not అనేది చూడండి, ఇలా ఇలా సైజ్ అనేది చూస్తున్నాను, నీట్గా ఒక్కొక్క రింగ్ not అనేది వేసేస్తున్నాను ఇలా ప్రతి కార్నర్లో. అంటే నేను అవుట్లైన్ కుట్టించింది ఎందుకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది అవుట్లైన్ అనేది ఎందుకు చేశాను నేను, ఇక్కడ రింగ్ not అనేది ఆ ఏదైతే కార్నర్ అనేది ఎందుకు తయారు చేశాను అంటే ఫ్లవర్ది ఆ రింగ్ not అనేది ఒక రింగ్ not అనేది అక్కడ అలా పడిపోవాలి, ఆ కార్నర్లో పడిపోవాలి. ఇలా పడిపోయిన తర్వాత ప్రతి కార్నర్లో పడిపోయిన తర్వాత అప్పుడు అసలైన వర్క్ అనేది వస్తుంది. ఎలా అంటే చాలా ఫినిషింగ్ అనేది రావాలంటే అవుట్లైన్ కుట్టాలి మీరు ఖచ్చితంగా. దాని ద్వారా మీరు వర్క్ అనేది ఏదైతే కార్నర్స్లో ప్రతి కార్నర్లో ఒక రింగ్ not అనేది వేసేస్తే ఇలా నీట్గా మీకు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఇంకో లైన్ అనేది వేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ లైన్ అనేది ఇలా కార్నర్స్లో ప్రతిది కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలి ప్రతి కార్నర్లో. చూడండి, ప్రతి కార్నర్లో కూడా ప్రతి రింగు అనేది వేసాను. వేయంగానే దీని మధ్య మధ్యలో వేసుకుంటేనే లుక్ అనేది వస్తుంది. ఎలా అంటే దీని మధ్యలోంచి తీయాలి, అంటే రెండు రింగ్ నాట్స్ మధ్యలో ఏదైతే ఉందో ఇక్కడ వేయాలన్నమాట. వేస్తేనే మీకు ఈ ఫ్లవర్ యొక్క లుక్ అనేది అదిరిపోతుంది. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం my dear friends. ఈ ట్రిక్ అనేది చాలా మీరు గమనించండి. ఇది రెండో లైన్ అనేది వేస్తున్నాను రౌండ్గా. ఈ రెండో లైన్ అనేది చూసారా, రెండింటికి మధ్యలో వేయాలి. ప్రతి రెండింటికి మధ్యలో ఈ గ్యాప్ ఉంది చూసారా, దాంట్లో రింగ్ not అనేది ఇలా తిప్పి నీట్గా ఇక్కడ అనేది ఇలా గుచ్చిన తర్వాత అక్కడ సైజ్ అనేది చూసుకుంటూ అక్కడ ఆ రింగ్ not అనేది ఇలా ప్రతి మధ్యలో ఖచ్చితంగా వేయాలి. వేసినప్పుడు ఇలా తిప్పి ఇలా ప్రతి దానికి సెంటర్లో నీట్గా వేసుకుంటే ఇలా చూడండి, ఇటువైపు కూడా అంతే సేమ్ సిచ్యువేషన్. రెండింటికి మధ్యలో ఇలా రెండింటికి మధ్యలో నీట్గా వేసినప్పుడు ఇప్పుడు చూడండి రింగ్ not అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఈ రింగ్ not అనేది. చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా 2 సార్లు ఇలా తిప్పిన తర్వాత, ఇలా అనేది చేసిన తర్వాత రెండింటికి మధ్యలో వేసిన తర్వాత ఏం చేయాలి, ఈ రింగ్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, దీనికి మధ్యలో ఒకటి అనేది వేసామనుకోండి రింగ్ not అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది ఈ లైన్ అనేది. ఈ రింగ్ నాట్లో చాలా అవసరమైన ఈ ట్రిక్ అనమాట. జాగ్రత్తగా మీరు ఇది ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఇది అవుట్లైన్ కుట్టిన తర్వాత ప్రతి దాంట్లో కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా కంప్లీట్ అయిపోయింది, ఫ్లవర్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి, మరొక ఒక్క లైన్ అనేది తిప్పి చూడండి. చూడండి, ఇక్కడ అనేది 5 రింగ్ నాట్స్ అనేవి వేసేసి కంప్లీట్ చేసేయాలి ఈ వర్క్ అనేది. అంటే ఫైనల్గా రింగ్ నాట్స్ అనేవి ఇక్కడ మూడో లైన్ అనేది, అంటే రౌండ్ మూడో లైన్ వేస్తున్నాను నేను. ఆ మూడో లైన్ అనేది ఐదు రింగ్ నాట్స్ చుట్టూ వేసేసి ఇక ఈ ఫ్లవర్ని కంప్లీట్ చేసేయాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది ఫ్లవర్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ 5 అనేవి వేసేస్తే చుట్టూ ఇక ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూసారుగా, ఇంకా 2 వేస్తే ఇటువైపు మీకు పని అనేది అయిపోతుంది కంప్లీట్గా. చూడండి, ఇది నాలుగోది అనమాట. నాలుగో రింగ్ అనేది వేసాను. వేసిన తర్వాత ఐదోది చూడండి ఫైనల్గా, ఈ ఫైనల్ది ఐదోది అయిపోయింది అనుకోండి, ఇక ఇక్కడతో కంప్లీట్. ఇది ఫైనల్ది అనమాట, అంటే లాస్ట్ అనమాట ఇది రింగ్ not అనేది. ఇక్కడ ఐదోది వేసేస్తున్నాను. ఐదోది వేయంగానే నీట్గా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఎలా అనేది మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఐదోది వేసాను. వేసేయంగానే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, 3 ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ చేశాను. సేమ్ ప్రాసెస్ అనమాట. అలాగే ఇవన్నీ ఇలాగే కుట్టేశాను అనమాట. మధ్యలో ఒక జర్కన్ స్టోన్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది, ఆ వర్క్ అనేది చేద్దాం ఇప్పుడు. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఒక లైన్ ఉంది చూసారా, ఈ లైన్ అనమాట. ఈ లైన్లో ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, ఈ లైన్ మీద నుంచి మొదలు పెట్టాలి వర్క్ అనేది. ఇలా అనేది దీంట్లో ఏం చేయాలంటే మెయిన్ అనేది ఒక చమ్కీ తీసుకుని లొంగా నాట్ తెలుసు కదా మీకు, ఆ లొంగా నాట్ అనేది యూజ్ చేయాలి. ఈ మూల అనేది ఇలా మూల నుంచి ఇలా అనేది లొంగ నాట్ అనేది కరెక్ట్గా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, దాని వెనకాలే కరెక్ట్గా దాని వెనకాల నుంచే ఇలా తీసి నీట్గా మరొక లొంగ నాట్ అనేది నీట్గా మీరు అక్కడే దాని పక్కన ఎక్కడ దీని పక్కన దీని కింద ఈ లైన్ మీద అనేది ఈ లొంగ నాట్ అనేది ఇలా వేసుకోవాలి. మరొకటి అనేది చూడండి, మళ్ళీ దీని వెనకాల అనేది ఇలా వచ్చి కరెక్ట్గా మరి ఇంకో లొంగ నాట్ అనేది మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా దాని కింద లైన్ మీదే వెళ్ళాలి, కరెక్ట్గా లైన్ మీదే ఉండాలి. ఆ లైన్ని ఏదైతే కరెక్ట్గా మీరు గెస్ చేసుకుంటూ వెళ్తే ఆ లైన్కే ఫాలో అవుతే నీట్గా వస్తుంది వర్క్ అనేది. చూడండి, ఇలా అనేది మీరు ఫైనల్ దాకా కూడా చివరి దాకా కూడా ఇలాగే ఇలా మీరు చమ్కీ అనేది తీసుకుని నీట్గా అక్కడ అనేది చివర్లో అనేది ఫైనల్లో కూడా అలాగే సేమ్ అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది. వెనకాల అనేది చివరి దాకా ఇలా అనేది రావాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఈ ఆకు అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ కింద లైన్ నుంచి మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత దానికి లొంగ నాట్ అనేది ఇలా వేల్లోకి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక చమ్కీ అనేది ఖచ్చితంగా ఒక చమ్కీ అనేది తీసుకుని ఆ మూల నుంచి ఇలా మొదలు పెట్టాలి. పెట్టి కిందకి తీసుకెళ్ళేటప్పుడు అది అక్కడ ముడి అనేది దాని మీద వేసి నీట్గా ఇలా కింద దాకా ఇలా వదిలేయాలి. ఇలా అనేది ఈ లైన్ అనేది మీకు ఎక్కడ ఇదవ్వకుండా పూర్తిగా ఈ లైన్ అనేది ఇలా ఇలా తీసుకుని ఈ లొంగ నాట్లోకి ఇలా వెళ్ళి వేల్లోకి ఇలా తీసుకుని ముడి అనేది చమ్కీ అనేది చిన్న చమ్కీ తీసుకుని ఇలా ప్రతీది కూడా ఇలా ఫాలో అవుతూ చివరి దాకా వెళ్తూనే ఉండాలి. వెళ్తూనే ఉంటే ఈ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ లైన్ అనేది ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా కరెక్ట్గా వెళ్తే ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీకు అయ్యే లోపల చూడండి ఇలా కింద లైన్ అనేది మెయిన్ అనమాట. ఆ కింద లైన్ని బేస్ చేసుకోవాలి. చేసుకుంటూ ప్రతిదీ కూడా ఆ లొంగ నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి చూడండి. చూడండి, ఇప్పుడు ఈ ఆకు అనేది కుడదాం అనమాట. ఈ ఆకు కుట్టేటప్పుడు జరి అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి మీరు, జరి అనేది కరెక్ట్గా ఏ షేప్ కావాలనేది కాకుండా లోపల వర్క్ అనమాట. ఇది లోపల వర్క్ అంటే ఏంటిది ఒకసారి గమనించండి. ఇక్కడ ఏంటంటే బీట్స్ అనేవి వేయాలి. బీట్స్ అంటే ఇటు అటు ఇటు అటు కట్ వర్క్ అనేది చేసుకుని హైట్ రావడానికి ఈ వర్క్ అనేది ముందు చేసుకోవాలి ప్రతి ఆకులో కూడా, అంటే ముందు ఉండే ఆకులో చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను మీకు. ఇది కంప్లీట్ అవ్వగానే చూడండి ఒకసారి. చూడండి, ఇది కుట్టంగానే మీరు కట్ వర్క్ అనేది దీని మీద హైట్ అనేది కంపల్సరీగా ఇలా ముందు 4 పూసలు సన్న పూసలు అనేవి తీసుకుని దాని పక్కన మళ్ళీ 2 స్టిచెస్ వేసి మళ్ళీ 3 పూసలు అనేవి వదిలేసి 4 వదిలితే ఇంకా బెస్ట్ అనమాట. ఎందుకంటే కొంచెం ఈ ఆకు అనేది పెద్దగా రావాలంటే 3 వదిలినా అది నైస్గా వేసే ఇది అనమాట. ఇక్కడ మాత్రం నేను 4 4 అనేది ఈ పూసలు అనేవి క్రాస్ క్రాస్ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా అనేది క్రాస్ క్రాస్ వేసి ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి వేసి ఇలా నాలుగు నాలుగు వేసేస్తే బీట్స్ అనేవి ఈ క్రాస్ క్రాస్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఆకు అనేది ఒక పక్క అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఫైనల్గా ఏంటంటే చివర్లో వచ్చేటప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకని చిన్న చేయడానికి ఇక్కడ 3 పూసలు మాత్రమే వేయండి లాస్ట్లో ఫైనల్లో, అంటే కొంచెం నైస్ ఉండండి, ఆకు అనేది షేప్ తెలియడానికి 3 వేసేయండి చివర్లో. ఇప్పుడు చూడండి ఇలా అనేది ఇటువైపు నుంచి వేసి నీట్గా ఈ 4 బీట్స్ అనేవి తీసుకోవాలి, గోల్డ్ కలరే తీసుకోవాలి. తీసుకుని ఈ గోల్డ్ బీట్స్ అనేవి 4 4 చొప్పున ఇలా క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఈ చివరి లోపలికి ఇలా వెళ్ళి ఇక్కడ ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ 3 వేయాలి. 3 బీట్స్ అనేవి వేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సన్నం అవ్వడానికి 3 బీట్స్ అనేవి దీని లోపల నుంచి ఇలా స్టిచ్ చేసి ఇలా 3 బీట్స్ అనేవి ఇలా వేసేయాలి. వేసేసి లోపలికి వచ్చేసి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ఇంకో వర్క్ ఉంది చూడండి. చూడండి దీన్ని మధ్యలోకి కరెక్ట్గా మీరు వైట్ ముత్యాలు అనేవి వేసుకోవచ్చు. కాదు జర్కన్స్ అంటించుకోవాలంటే అది అంటించుకోవచ్చు, కానీ ఈ మధ్యలో మాత్రం గ్యాప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ ముడి అనేది ఎండ్ not అనేది ఈ లోపల కనిపించకుండా వేసుకోండి. ఇక్కడ చూసారా ఎలా ఉందో, ఇది కంప్లీట్ అవ్వగానే ఇలా వైట్ పూసలు రాగానే లోడింగ్ వచ్చింది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్ చూడండి, ఈ ఆకులు అనేవి ఏంటంటే క్రాస్ క్రాస్ అనేది 3 వేసేసి ఇలా ఇటువైపు నుంచి 4 ఇలా వేసేసి ఇటు నుంచి 1 2 ఇలా 4 4 బీట్స్ అనేవి అటు 2 స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఇలా వచ్చేసి ఇది ఈ దారం అనేది లాక్కుని మరొకటి 2 స్టిచ్చెస్ వేసి అలా 4 బీట్స్ అనేవి వదలండి. వదిలి క్రాస్ క్రాస్ అనేవి ఇవి ప్లెయిన్గా ఇలాగే వదిలేయండి. ఈ లోడింగ్ అనేది, ఈ లోడింగ్ అంటారు కదా, ఈ లోడింగ్ ఆకులు అనేవి ఇలాగే ప్లెయిన్గా వదిలేసి ఇక్కడ ముడి వేసేయండి. అన్ని ఆకులు అలాగే వేయాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. ఏంటంటే ఇలా అనేది నీట్గా తీసుకుని స్టార్టింగ్ నుంచి ఇలా ఒక స్టిచ్ వేసి ఇలా 3 3 బీట్స్ ఓన్లీ, అంటే 3 3 పూసలు అనేవి తీసుకుని అలా ఒక లోడింగ్ లాగా 3 3తోనే వేయండి. వేసేస్తే ఇది చాలా ఈజీగా ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి 3 ఇలా ప్రతిదీ కూడా 3 3 అనేది ఇలా ఇలా అనేది ఫైనల్గా ఇలా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నేను చివర్లో ఒక 2తో కంప్లీట్ చేశాను చూసారా. ఇలా అనేది ఆ షేప్ రావాలంటే అక్కడ తగ్గించుకోవాలి. ఇలా అనేది ఈ ట్రిక్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, ఇవి జర్దోసి అవుట్లైన్లు వేసుకుంటే చాలా చాలా లగ్జరీగా ఉంటుంది వర్క్ అనేది. కాదు ట్రెడ్ వర్క్ అనేది డబల్ లైన్ వేసుకుంటాను లేదా సింగిల్ లైన్ నైస్గా కనిపించే కలర్ అనేది వేస్తాము అంటే తప్పు లేదు. ఇలా ప్రతిదీ కూడా మీరు నీట్గా అవుట్లైన్లన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఎలా ఉండిద్దో వర్క్ చూపిస్తాను చూడండి. చూడండి దీని చుట్టూ పూసలు అనేవి ఈ స్టోన్ చుట్టూ కంపల్సరీగా ఒక్కొక్క పూస అనేది స్టిచ్ చేయండి. చేస్తే అది చాలా గట్టిగా పట్టుకుంటుంది స్టోన్ని. ఇప్పుడు చూడండి చూడండి, ఇవి జర్కన్ స్టోన్స్ కోసం ఖచ్చితంగా ఒక షేప్ అనేది ఒక స్టోన్ అంటించుకోవడానికి ఇలా తయారు చేసుకుని కిందకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి దీని తర్వాత వర్క్ చూడండి, ఈ ఆకు అనేది కంపల్సరీగా ఇలా ఒక సైడ్ అనేది కుట్టి ఇలా 2 స్టిచెస్ వేసి వెనక్కి 2 స్టిచెస్, ఇటువైపు 2 అటువైపు 2, ఇటువైపు 2 అటువైపు 2, అంటే స్టిచెస్ అనేవి ప్రతిదీ కూడా ఇటు 2 అటు 2 అనేది లోడింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇంకో కలర్ అనేది అటువైపు వేస్తాను. ఇలాగే షేడ్ అనేది ఏ షేప్ ఉందో ఆ షేప్లోకి ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతూ చూడండి ఇక్కడ తగ్గాను, ఇక్కడ చూడండి మళ్ళీ వెనకాల 2, ఇక్కడ చూడండి ఒకటి పెరిగాను అనమాట, ఇక్కడ వెనక్కి వెళ్ళా, మరొకటి అనేది కొంచెం పెరిగాను లోడింగ్ అనేది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా. ఇక్కడ అనేది ఇంకా ఇంకా కొంచెం అంటే కొంచెం ఫైనల్ అనేది కొంచెం పెరిగా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి ఇక్కడ 1 2 చిన్నది అయిపోయాను. అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకో లైన్ అనేది ఇలా వదిలేసా. ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది పక్కన వస్తుంది. ఇక్కడ ముడి వేసాను కదా, ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది ఇక్కడ లోడింగ్ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఇంకో కలర్ కూడా ఇక్కడ ఇలా అనేది మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత కొంచెం లాంగ్ అనేది తీసుకుని ఇక్కడ 2 స్టిచెస్, ఈ సేమ్ లోడింగ్ ఏది ఇది ఏం లేదు, లోడింగ్ వర్కే అనమాట. అటువైపు ఎలా వేసానో ఇటువైపు కూడా అలాగే ఇక్కడ తగ్గించాను చూడండి. ఇంకా ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ అనేది మళ్ళీ పెంచాను కొంచెం పైకి, మళ్ళీ వెనక్కి వెళ్ళా, మరొకటి అనేది పెంచాను, పెంచి మళ్ళీ వెనక్కి వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఇంకోటి ఇక్కడ 2, మళ్ళీ ఇక్కడ చూడండి ఇక్కడ 1 2, చూడండి ఇలా ఇలా అనేది ఆ ఆకుని కవర్ చేసుకుంటూ ఫైనల్ దాకా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే ఈ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి పెంచాను, పెంచి మళ్ళీ వెనక్కి వచ్చా. వచ్చిన తర్వాత మరొకటి అనేది చూడండి ఇక్కడ కూడా చూడండి చివర్లో ఫైనల్గా ఇక్కడ తగ్గించుకుంటూ వచ్చేస్తాను. ఇక్కడ చూడండి తగ్గించుకుంటూ ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వెనక్కి వచ్చి నీట్గా చూడండి ఇక్కడ అనేది ఈ కలర్ అవుట్లైన్ అనేది వేసేయాలి. ఇక్కడ ఈ పక్క అనేది ఈ కలర్తోనే అవుట్లైన్ అనేది షేప్ అనేది నీట్గా తీసుకుంటూ ఇది కంప్లీట్గా ఇలా అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వైపు రెండో వైపు కలర్ అనేది చెప్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది మరొకటి కలర్ అనేది ఇక్కడ తీసుకుని ఇంకో షేడ్ అనేది కూడా వేసుకోవచ్చు అని చెప్పి చూపించడానికి ఈ వర్క్ అనేది చెప్పడానికి కారణం my dear friends. ఇలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట కలర్ అనేది, ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఇలా ఈ అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసేయండి. చేసేయంగానే మీకు ఇక్కడ ఈ ఆకు అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది బీట్స్ అనేది ఇలా మొదలు పెట్టాలి. పెట్టి ఏం చేయాలంటే ఇక్కడ 3 బీట్స్ అనేవి ఇలా వేసేసిన తర్వాత ఒక స్టిచ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మీరు జర్దోసి అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసి దాని తర్వాత ఇంకోటి వేసి ఇంకోటి అనేది దీని మధ్యలో వేసి వెనకాలకి ఇలా వేసేయాలి. ఇటు అనేది ఇలా వేసి 3 బీట్స్ అనేవి ఇలా తీసుకుని నీట్గా ఒక స్టిచ్ అనేది ఇలా వేసి ఇలా మళ్ళీ వేసి మళ్ళీ మధ్యలో వేసి వెనక్కి వెళ్ళిపోవడం, ఇలా ఇలా వెనక్కి ఇలా వెళ్ళిపోవడం, వెళ్ళి ముడి వేసేయడమే. ఇలా అనేది అటు ఇటు అనేది మీరు చేసుకుంటూ వెళ్తే ఇటువైపు కూడా ఇలాగే స్టిచ్ అనేది వేసి, అటువైపు ఇంకో స్టిచ్ వేసి, మధ్యలో ఇంకోటి వేసి, వెనకాల ఒక స్టిచ్ వేసేయడమే. దీంట్లో ఎన్ని స్టిచ్లు వస్తాయంటే మూడే మూడు వస్తాయన్నమాట. వెనకాల నాలుగోది ముడి వేసేయడమే. ఇలా అనేది ప్రతిదీ చేసి చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అనేది ఇలా నీట్గా స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసేస్తారనమాట. చూసారు కదా డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ప్రతి ట్రిక్కుతో సహా మీరు చాలా చాలా ఈజీగా చేసుకోండి. ఇలా ఫాలో అవుతే మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మెయిన్ ఏంటంటే రింగ్ నాట్స్ అనేవి చాలా చాలా అట్రాక్టివ్ అనమాట. తర్వాత లోడింగ్ లీవ్స్ అనమాట. దాని తర్వాత జర్దోసి అవన్నీ రావడం వల్ల ఈ వర్క్ అనేది చాలా చాలా లుక్ వచ్చింది కదా. చూడండి, ఇలా అనేది జర్కన్ అనేది ఫ్లవర్లో ఒక్కటే పెట్టండి. ఓకే my dear friends, మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. చివరి వరకు చూడండి, చివరిలో ఉన్న నంబర్స్కి కూడా కాల్ చేయవచ్చు మీరు. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి my dear friends.
Everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.